రేపే holi, అలానే somavaram pournami చంద్రగ్రహణం ఎంతో పవిత్రమైనటువంటి రోజు. కాబట్టి రేపు ఖచ్చితంగా ఇంటి సింహద్వారానికి ఇది ఒక్కటి kattandi. మీ దరిద్రం అనేది క్షణంలో తొలగిపోతుంది. అంతేకాదు, మీ జీవితంలో ఊహించలేని అద్భుత మార్పులను పొందుతారు. ఖచ్చితంగా మీరు ఏదైతే దరిద్రం మీ దరిదాపుల్లో ఉంది, ఆ దరిద్రం మీకు ధనం రాకుండా చేస్తూ ఉంది అని అనుకుంటున్నారో అలాంటివన్నీ తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా రేపు somavaram pournami, అదేవిధంగా holi చంద్రగ్రహణం ఇవన్నీ ఇలా కలిసి రావటం అనేది చాలా అరుదు. ఇలాంటి అరుదైనటువంటి రోజు అనేది ఎప్పుడో 100 సంవత్సరాల తరువాత వచ్చింది అని, మళ్ళీ ఇప్పుడే వస్తుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. వేద పండితులు కూడా అదే చెబుతున్నారు. మరి ఇంతటి పవిత్రమైనటువంటి రోజున ఇంటి సింహద్వారానికి ఇది ఒక్కటి కడితే చాలు, వారి యొక్క దరిద్రం, వారికి ఇంటికి తగిలిన దరిద్రం ఒక్క క్షణంలోనే తొలగిపోతుంది. కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. సిరి సంపదలకి అధిపతిగా మారిపోతారు. ఎవరైతే ధనం లేదు, చేతిలో రూపాయి కూడా నిలవట్లేదు, చిల్లి గవ్వా కూడా అసలు ఎంత కష్టపడి పనిచేసినా చేతిలో మిగలట్లేదు అని కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా అపర కుబేరులుగా మారిపోవటం 100% ఖాయం. ప్రతి ఒక్కరికి కూడా డబ్బు సంపాదించాలి, డబ్బుకి ఎప్పుడూ కూడా లోటు లేకుండా జీవించాలి, ధనం అనేది మన వెంటే ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే కొంతమందికి చేసే ప్రతి చిన్న పనిలో కూడా అద్భుత విజయాలతో ధనం అనేది అధికంగా వస్తూ ఉంటుంది. మరికొంతమంది ఎంత హార్డ్ వర్క్ చేసినా, ఎంత కష్టపడినా సరే చేతిలో చిల్లి గవ్వా కూడా మిగలదు. లక్ష్మీదేవి కటాక్షం ఉన్నవారికి, గ్రహాల అనుకూలత ఉన్నవారికి, అదేవిధంగా జీవితంలో ఎలాంటి పాపాలు లేని వారికి ఇలా లక్ష్మీదేవి కటాక్షంతో సిరి సంపదలు అతి సులువుగా కలుగుతాయి. అదే లక్ష్మీదేవి కటాక్షం కరువైపోయిన వారికి మాత్రం ఎంత కష్టపడినా ఫలితం అనేది ఉండదు. మరి అలాంటి దరిద్రమైన జాతకులు కూడా రేపు ఇంటి gummaniki ఇది కట్టడం వల్ల వారి జాతకం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. వారు ఊహించిన విధంగా వారి జీవితం అనేది వస్తుంది. డబ్బు అనేది వారి చేతిలో ఎల్లవేళలా నిలుస్తుంది. మరి ఇంతకీ రేపు చాలా పవిత్రమైనటువంటి రోజు అంటే రేపు 4 అద్భుత అరుదైన యోగాలతో కలిసి వస్తుంది. సహజంగానే మన హిందూ సాంప్రదాయం ప్రకారం పురాణాల ప్రకారం పౌర్ణమికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. అలాంటి pournami సోమవారము, అదేవిధంగా pournami, చంద్రగ్రహణం, holi ఇవన్నీ కలిసి రావటం అనేది ఒక అద్భుతమని చెప్పుకోవచ్చు. అయితే holi అనేది చాలా అరుదుగా వస్తుంది. అంటే holi అనేటటువంటిది ఇలాంటి అద్భుత యోగాలతో రావటం అనేది చాలా అరుదు. మరి ఈ అరుదైనటువంటి అద్భుతమైనటువంటి యోగం కలిసి వచ్చిన ఈ రోజు అంటే Repu somavaram holi అలానే చంద్రగ్రహణం రోజున ఎవ్వరూ కూడా ఈ పరిహారాన్ని మిస్ అవ్వకుండా ఈ పరిహారాన్ని చేసి ఇంటి gummaniki ఇది కడితే చాలు, ఖచ్చితంగా మీ జాతకం మారిపోతుంది. అలానే holi అనేది పవిత్రమైనటువంటిది, మన జీవితంలో ఉండే కష్టాలను తొలగించి రంగుల హరివిల్లుగా మారుస్తుంది. అయితే holi రోజున చేసే కొన్ని చిన్న చిన్న పనులు అనేవి మన జాతకంలో దోషాలను తొలగిస్తాయి. holi రోజున ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి నల్ల నువ్వులను తెచ్చుకోకూడదు. holi రోజున డబ్బుని దానం చేయకూడదు అని పురాణాలు వివరిస్తున్నాయి. holi రోజున ఎక్కువగా డబ్బుని దానం చేయటం కానీ చేయకూడదు. బియ్యాన్ని కూడా మనం దానం చేయకూడదు. కానీ అన్నదానం చేస్తే పవిత్రమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ holi రోజున ఎవరైతే కడుపు నిండా ఒక్కరికైనా సరే పేదవారికి భోజనం పెడితే వారి జాతకమే మారిపోతుంది. ఇక చంద్రగ్రహణం వచ్చింది కదా అని చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ రేపు చంద్రగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు. దానికి పాక్షిక కాలం కూడా లేదు. కాబట్టి భారతదేశంలో ఏ నియమాలు పాటించకూడదు అని మన వేద పండితులు చెబుతున్నారు. హోలీని కూడా నిరభ్యంతరంగా నిస్సందేహంగా జరుపుకోవచ్చు. అదేవిధంగా రేపు holi రోజున ఖచ్చితంగా ఇంట్లో శుభ్రం చేసుకుని ధూపాన్ని తప్పకుండా వేసుకోవాలి. ఇంట్లో అంటే ఇల్లు శుభ్రం చేసే నీటిలో ఖచ్చితంగా గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా కూడా శుభ్రం చేయాలి. ఇలా రాళ్ల ఉప్పుతో ఇల్లుని శుభ్రం చేయటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, చెడు క్రిములు తొలగిపోతాయి. ఇక ఇంట్లో ధూపాన్ని తప్పకుండా వెయ్యాలి. ఇక అలా ఇల్లు శుభ్రం చేసి ఇంట్లో దొడ్డుప్పుతో మనం ఇల్లంతా కూడా తడిగుడ్డని పెట్టేశాక తరువాత ఇంట్లో ధూపాన్ని వెయ్యాలి. ఆ తరువాత ఇంటి బయట శుభ్రం చేసి ఖచ్చితంగా ముగ్గుని కూడా వెయ్యాలి. ఆ తరువాత మన ఇంటి సింహద్వారాన్ని శుభ్రం చేసి గడపని కూడా అందంగా అలంకరించాలి. ఎందుకంటే ఇంటి సింహద్వారం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ఖచ్చితంగా మన ఇంటి యొక్క సింహద్వారం నుండే వస్తుంది. మన ఇంటి యొక్క సింహద్వారం నుండి వస్తుంది కాబట్టి అందుకే ద్వారానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ గుమ్మం దగ్గర మనం ఏ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. అయితే మనకు ఈ holi అనేది చాలా పవిత్రమైనటువంటిదిగా మనకు పురాణాల నుండి కూడా చెప్పుతూ ఉంటారు. అయితే మార్చి 24వ తారీఖు అంటే ఈరోజు ఉదయం 9:30 వరకు చతుర్థి ఉంటుంది. ఆ నిమిషాల తరువాత pournami మొదలవుతుంది. అంటే మార్చి 24 ఆదివారం రాత్రికి pournami గడియలున్నాయి. అందుకే మార్చి 24 ఆదివారం హోలీగా అంటే హోళిక పూర్ణిమగా జరుపుకుంటూ ఉంటాము. మార్చి 25 somavaram ఉదయం 11:30 వరకే pournami ఉంటుంది. అంటే రాత్రికి pournami గడియలు లేవు అని.
ఇక అలాంటి తిథి అంటే సూర్యోదయానికంటే ముందు వచ్చిన తిథినే మనము పరిగణలోకి తీసుకోబడుతుంది. అయితే పౌర్ణమి అమావాస్య గడియలు మాత్రం రాత్రికి ఉండవేమో. ముఖ్యంగా చెప్పాలి అంటే మనకు సూర్యోదయానికంటే ముందే వచ్చిన దానిని మనం పరిగణలోకి తీసుకోబడుతుంది. కాబట్టి మనం somavaram రోజు holi పండుగను జరుపుకోవడం జరుగుతుంది. అయితే అత్యంత ఘనంగా దివాళీ తర్వాత మనం దేశవ్యాప్తంగా సంబరాలు జరుపుకునే పండగ holi. ఈ పండగను సత్యయుగం నుంచి జరుపుకున్నట్టు హిందూ పురాణాలు చెబుతున్నాయి. తొలి యుగం అయినటువంటి సత్యయుగంలో holi గురించి ఏం చెప్పారో ఇప్పుడు దానిని తెలుసుకుందాం. ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండగను holi అని పిలుస్తూ ఉంటారు. అలానే కాముని పున్నమి, డోలికోత్సవం అని కూడా అంటూ ఉంటారు. ఈ పండగ గురించి పురాణాల్లో ప్రచారంలో కూడా చాలా కథలు ఎన్నో ఉన్నాయి. అయితే హిరణ్యకశిపుడి కుమారుడైనటువంటి ప్రహ్లాదుడు నిత్యం శ్రీ మహావిష్ణువుని ధ్యానంలో ఉండేవాడు. అయితే అది భరించలేకపోయిన హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి చంపాలని నిర్ణయించుకుంటాడు. అయితే తమ సోదరి అయినటువంటి హోళికను పిలుస్తాడు. ఆమెకు ఉన్న శక్తులని వినియోగించి ప్రహ్లాదుడిని మంటల్లో దహనం చేయాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే అతని కోరిక మేరకు ఇక ప్రహ్లాదుణ్ణి అంతం చెయ్యాలి అని హోళిక అనే రాక్షసి ప్రహ్లాదుడిని తొడపై కూర్చోబెట్టుకొని హోళిక మంటల్లో దూకుతుంది. ఇక హోళికకి అగ్నికి ఆహృతి అయ్యే అంటే వరం లేదు, అంటే అగ్నికి ఆమె నిప్పుకి మరణం లేదు అని ఒక వరాన్ని పొంది ఉంటుంది. అందుకే ఆ ధైర్యంతో హోళిక ఇక నేను చావను అని, కేవలం ప్రహ్లాదుడే మంటల్లో బూడిదైపోతాడు అని తాను అనుకుంది. కానీ ప్రహ్లాదుడి అక్కడ కూడా శ్రీరామ అంటే శ్రీ మహావిష్ణు మంత్రాన్ని జపిస్తూ ఉండటం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో ప్రహ్లాదుడు అలాగే ఉంటాడు. అంటే ఎలాంటి చెక్కు చెదరకుండా అదే తేజస్సుతో ఉంటాడు. కానీ హోళిక మాత్రం ఆ మంటలకి ఆహుతి అయిపోతుంది. అయితే మంచిపై విజయం సాధించినటువంటి రోజుగా ఆ రోజు నుండి మనం హోలీని జరుపుకుంటాము. ఇక రాత్రివేళ రాక్షసి పూజలు ఖచ్చితంగా చేయాలి అని చెబుతున్నాయి. కృతయుగంలో రఘునాథుడు అనే సూర్యవంశపు మహారాజు ఉండేవాడు. ఒకరోజు ప్రజలంతా వచ్చి హోళిక అనే రాక్షసి తమ పిల్లలను బాధిస్తుంది అని మొరపెట్టుకున్నారు. ఆ సమయంలో అక్కడే ఉన్న నారద మహర్షి ఏటా పాల్గొన పూర్ణిమ రోజు హోళికను పూజిస్తే బాధలు తొలగిపోయి పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు అని తెలుపుతాడు. ఆ పూజలు పగటివేళ చేస్తే కష్టాలు వస్తాయని అంతా రాత్రివేళ నిర్వహించాలి అని వివరిస్తాడు. దీంతో అప్పటి నుంచి హోళికా పూజలు నిర్వహిస్తారు, అది కూడా రాత్రి వేళల్లోనే. అందుకే ఈ కాముడు పౌర్ణమి రోజు పిల్లలకి కానీ పెద్దలకి కానీ దృష్టిని తీసి ఆ దృష్టిని holi కాముని దహనంలో అంటే మంటల్లో వేయాలి. అలా వేసేసి కాముడి దహనం పూర్తయ్యాక ఆ బూడిదను ఇంట్లోకి తెచ్చి పెట్టుకుని చిన్నపిల్లలు ఉన్నవారు ప్రతిరోజు కానీ లేదా ఎప్పుడైనా వారికి దృష్టి తగిలింది అన్న రోజు కానీ ఆ యొక్క బూడిదను వారికి నుదుటిన పెట్టాలి. ఇలా పెడితే వారికి ఉన్న దరిద్రం తొలగిపోతుంది. పాల్గొన్న పౌర్ణమి రోజు కాముని పున్నమి పేరుతో సంబరాలు జరుపుకుంటారు. సతీదేవి యుగంలో ఇక సతీ వియోగంతో విరాగిగా మారిన పరమేశ్వరునికి హిమవంతుని కుమార్తెగా జన్మించిన పార్వతితో వివాహం జరిపించాలని దేవతలు నిర్ణయిస్తారు. దీంతో పార్వతిపై పరమేశ్వరుడికి దృష్టి నిలిపేలాగా చేయాలి అని మన్మధుడిని సాయం తీసుకుంటారు. మన్మధుడు శివుడిపై పూల బాణాలను విసురుతాడు. ఇక దాంతో పరమశివుడు తన యొక్క మూడో కన్నుని తెరుస్తాడు. అప్పుడు శివుడు మూడో కన్నుని తెరిచి మన్మధుణ్ణి భస్మం చేస్తాడు. అలా కోరికలు దహించిన రోజు కావడం వల్ల holi రోజు కామదహనం పేరుతో మన్మధుడి బొమ్మను గడ్డితో తయారు చేసి దానిని తగలబెడుతూ ఉంటారు. ఇక అంతేకాదు, మనకు కృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలోని పువ్వులతో రంగులతో ఈ ఉత్సవాన్ని జరుపుకున్నట్లుగా కూడా భావిస్తారు. ఇలా రంగులు పూయటం చల్లటం వల్ల ప్రేమ సౌభాగ్యం వెల్లి విరుస్తాయి అని కూడా మన నమ్మకం. అయితే డోలిక అంటే ఉయ్యాల అని అర్థం. బాలకృష్ణుడిని పాల్గొన మాసం పూర్ణిమ తిథిలో ఉయ్యాలలో వేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో holi రోజున కృష్ణుడిని ప్రతిమను ఉయ్యాలలో వేసి డోలికోత్సవంగా జరుపుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఇక ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి పురాణ కథలు ఉన్నటువంటి పురాణాల్లో ఎంతో ప్రాముఖ్యత పొందినటువంటి ఈ పండగ అనేది అందుకే ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో ఘనంగా జరుపుకునే పండగ. ఈ పండగ రోజున మరి ఇంటి సింహద్వారానికి ముఖ్యంగా ఈ సంవత్సరం చాలా అరుదుగా చంద్రగ్రహణంతో కూడా కలిసి వచ్చింది, అరుదైన రాజయోగాలతో కలిసి వచ్చింది. కాబట్టి ఇంటి సింహద్వారానికి ఇది ఒక్కటి కట్టడం వల్ల దరిద్రం అనేది ఇట్టే తొలగిపోతుంది. ఇంటి సింహద్వారం అనేది ఎప్పుడైనా చాలా గొప్పది. ఇంటి సింహద్వారం దగ్గర మనం ఎంత పరిహారాలు చేస్తే, ఎంత గుమ్మానికి ఎంత శక్తివంతమైనటువంటివి కడితే మన ఇల్లు ఎప్పుడు అంత కలకలలాడుతూ పచ్చగా ధనధాన్యాలతో సిరి సంపదలతో వెలిగిపోతూ ఉంటుంది. కుటుంబంలో కూడా మంచి ప్రేమ అనురాగాలు సఖ్య అంటే కుటుంబ వ్యక్తుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే భార్యాభర్తల మధ్య ప్రతి చిన్నదానికి పెద్దదానికి గొడవలు కావటం, వారి మధ్య విభేదాలు రావటం వంటివి కూడా తొలగిపోతాయి. వారి జీవితం కూడా అద్భుతంగా ఆనందంగా మారిపోతుంది. సమస్త పాపాలను తొలగించుకొని జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా డబ్బుకి ముఖ్యంగా డబ్బు, ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ముఖ్యం. ఎవరి చేతిలో అయితే డబ్బు నిలవట్లేదో వారి ఇంట్లో దరిద్ర శక్తులు దుష్ట శక్తులు ఉన్నాయి అని గ్రహించాలి. ఈ పవిత్రమైనటువంటి రోజు holi, మంచిపై చెడు గెలిచి అంటే మంచి చెడుపై మంచి గెలిచినటువంటి రోజు కాబట్టి ఈ రోజుకి చాలా ప్రత్యేక శక్తులు ఉంటాయి. అంటే మన ఇంట్లో ఉండే చెడుపై కూడా మంచి గెలుస్తుంది. అంటే దరిద్ర దేవత ఇంట్లో నుండి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. కాబట్టి ఈ holi రోజున ఎవరైతే ఇంటి సింహద్వారానికి కేవలం ఇది ఒక్కటి కడతారో వారి జన్మ ధన్యమైపోతుంది. ఇలాంటి రోజు మళ్ళీ రాకపోవచ్చు. చాలా అరుదుగా వచ్చే అరుదైన రాజయోగాలతో కలిసి వచ్చినటువంటి ఈ holi రోజున ఎవరైతే ఇంటి సింహద్వారానికి ఇది ఒక్కటి కట్టి చూస్తారో వారి యొక్క దరిద్రం ఇట్టే తొలగిపోతుంది. గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి. సమస్త పాపాలు, దృష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ ఇలా ఇవే కాకుండా శనీశ్వరుని దుష్ప్రభావాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలతో, సిరి సంపదలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉంటారు. అదేవిధంగా ఈ holi రోజున ఎవరైతే స్నానం చేసే నీటిలో 5 ఉత్తరేణి ఆకులను, గుప్పెడు రాళ్ల ఉప్పును వేసుకొని స్నానం చేస్తారో ఈ holi రోజున ఓం నమో నారాయణాయ నమః, ఓం నమః శివాయ నమః అనుకుంటూ స్నానం ఆచరించి స్నానం అనంతరం పసుపు రంగు, తెలుపు రంగు దుస్తులు మినహాయింపి, అంటే తెలుపు రంగు దుస్తులు తప్ప మిగతా ఏవైనా పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు వంటి దుస్తులను ఖచ్చితంగా వేసుకోవాలి. కానీ ఈ holi రోజున తెలుపు రంగు దుస్తులు నిషేధం అన్నట్లు పురాణాలు వివరిస్తున్నారు. తెలుపు రంగులో ఉండే దుస్తులే కాదు, తెలుపు రంగులో ఉండేటటువంటి ప్రసాదాలు కూడా దైవానికి అంటే నైవేద్యంగా పెట్టకూడదు అని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఈ holi రోజున ఎవరూ కూడా తెలుపు రంగు దుస్తులను, నలుపు రంగు దుస్తులను వంటివి వేసుకోకూడదు. ఆ రోజు మంగళకరమైన శుభప్రదమైనటువంటి దుస్తులు మాత్రమే వేసుకోవాలి. ఇక ఈ holi రోజున ఖచ్చితంగా ఇలా వేసుకుని ఆడవారు చేతులకి గాజులు కూడా మంగళకరమైనటువంటి రంగులు అంటే పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, బంగారు రంగులో ఉండే గాజులు వేసుకోవాలి. తెలుపు రంగు, నలుపు రంగు, నీలం రంగు వంటి గాజులను వేసుకోకూడదు. ఇక ఈ holi రోజున మనం పరమశివుణ్ణి పూజించిన, నారాయణమూర్తిని పూజించిన, లక్ష్మీదేవిని పూజించిన, కుబేర స్వామిని పూజించినా సరే ఎంతో మంచి ఫలితం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. మరి ఈ holi pournami రోజున ఇంతకీ సింహద్వారానికి ఏది కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. గుమ్మంలో అంటే మన ఇంట్లో అన్నింటికంటే ఎక్కువ ప్రాముఖ్యత ఉంది అంటే వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మానికి ఇంటి సింహద్వారం అనేది అత్యంత ప్రాముఖ్యత పొందినటువంటిది. కాబట్టి ఆ రోజు సింహద్వారం దగ్గర ఇది ఒక్కటి kattandi. అయితే ముందుగా దీనికోసమని ఒక తెల్లని వస్త్రాన్ని తీసుకోండి, తెల్లని కొత్త బట్టను తీసుకోండి, అంటే క్లాత్ దానిని తీసుకోండి. కొత్తది ఖచ్చితంగా కొత్తదై ఉండాలి, ఎందుకంటే చాలా పవిత్రమైనటువంటి రోజు, మంచి ఫలితాలు రావాలి అంటే ఖచ్చితంగా తెల్లని వస్త్రాన్ని తీసుకోండి. అయితే ఈ పరిహారం అనేది నియమ నిష్టలతో చేయాలి. ఆ నియమాలు ఏమిటి అంటే ముఖ్యంగా నమ్మకాన్ని ఉంచాలి. నమ్మకం అనేది చాలా అంటే ఇంపార్టెంట్. నమ్మకాన్ని ఉంచి ఈ పరిహారం చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది, బాగా జరుగుతుంది. ఇదివరకు ఉన్న కష్టాలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షంతో పాటు సిరి సంపదలు కలుగుతాయి అని మీరు నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. దీనికోసమని ఒక తెల్లని కొత్త వస్త్రాన్ని తీసుకోండి. అందులోనే పీచు తీసిన ఒక కొబ్బరికాయను వేయండి. కొబ్బరికాయ పరమశివునికి చాలా ఇష్టం. ఇంకా కొబ్బరికాయలో ఉండే నీరు ధనాన్ని ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. కొబ్బరికాయతో చేసిన ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. దృష్టి దోషాలను తొలగించే అధిక శక్తి కూడా కొబ్బరికాయలో ఉంటుంది కాబట్టి కొబ్బరికాయను వెయ్యాలి. అలానే ఇందులోనే ఒక 5 రూపాయల కాయన్ని కూడా వెయ్యాలి. ఈ 5 రూపాయల కాయిన్ అనేది మన ఇంట్లో ఉండే ధనంపై ఉండే చెడు శక్తిని, ధనం రాకుండా ఆపే చెడు శక్తులను తొలగిస్తుంది. ధనంపై ఉండే నెగటివ్ ఎనర్జీని కూడా తొలగిస్తుంది. ధనం అనేది విపరీతంగా ఆకర్షించడానికి ఈ 5 రూపాయల కాయిన్ అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇక దీనితో పాటు ఒక దోసెడు కొత్తగా అప్పుడే ఒక ప్యాకెట్ని తెచ్చి దానిని కట్ చేసి అందులో నుండి రాళ్ల ఉప్పుని, ఒక దోసెడు రాళ్ల ఉప్పుని ఆ తెల్లని వస్త్రంలో పోయండి. ఈ రాళ్ల ఉప్పు అనేది మనకు గ్రహణం నుండి ఏదైనా దుష్ప్రభావాలు వచ్చే అవకాశం ఉన్నా సరే ఆ ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పుతో చేసిన ప్రతి పరిహారం కూడా ధనాన్ని ఆకర్షిస్తుంది. అంతేకాదు ఉప్పు అనేది గాలిలో ఉండే నెగిటివ్ ఎనర్జీని, ఇంట్లో ఉండే దరిద్రదేవిని ఖచ్చితంగా తొలగిస్తుంది. ఇక అదేవిధంగా ఉప్పుతో పాటు అందులోనే చిటికెడు పసుపు, కుంకుమ, 5 నల్ల మిరియాలు, దానికంటే నవధాన్యాలు కూడా వెయ్యాలి. నవధాన్యాలు, అలానే నల్లటి మిరియాలు, గవ్వలు, ఒక గోమతి చక్రం, ఒక గవ్వ, ఒక గోమతి చక్రం, నల్లటి గవ్వలు 5, అందులోనే ఒక మేకు. ఇక ఇవన్నీ వేసి చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా వెయ్యండి. ఇక ఇవి వేసి దీనిని మూటలాగా కట్టి ఆ మూటను మీ ఇంటి సింహద్వారానికి kattandi. అదేవిధంగా ఒక 11 అయినా సరే గరికను తీసుకోండి. ఒక 11 గరికలను తీసుకొని, అంటే దర్భగడ్డి, దానిని తీసుకొని అంతా కూడా ఒక కుప్పల్లాగా కట్టేసి దానిని మీ ఇంటి సింహద్వారానికి మధ్యలోనైనా kattandi, లేదా ఎడమవైపు అయినా కుడివైపు అయినా kattandi. ఇలా కట్టడం వల్ల ఇంటిపై ఏ దుష్టశక్తి కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ ఉండదు. ఇక ఇవన్నీ వేసేసి ఈ వైట్ కలర్ క్లాత్ని మూటలాగా కట్టేసి ఆ మూటకి ధూపాన్ని వేసి ఆ మూటను మీ ఇంటి యొక్క సింహద్వారానికి కట్టుకోండి. ఇలా రేపు సోమవారం, అదేవిధంగా పౌర్ణమి, చంద్రగ్రహణం, అరుదైన అద్భుత యోగాలు ఇవన్నీ కలిసి వచ్చినటువంటి రోజు కాబట్టి రేపు కామ దహనం కూడా, చెడుపై మంచి గెలిచినటువంటి రోజు కూడా కాబట్టి రేపు ఎవరైతే ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో అలాంటి వారు ఖచ్చితంగా జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకొని ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఉండగలుగుతారు. తెలుసుకున్నారు కదా, రేపు కామ పౌర్ణమి, కామ దహనం, అలానే ఎంతో అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి రోజు. ఎవరైతే gummaniki ఇది ఒక్కటి మర్చిపోకుండా కడతారో ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పటికి వస్తుందో రాదో తెలియదు కాబట్టి gummaniki ఇది ఒక్కటి kattandi. మీ జాతకాన్ని మార్చుకొని చేతి నిండా ధనంతో ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపో.